Hello guys, welcome to my channel. ఈ దర్గా వచ్చేసి కర్నూలు జిల్లా చాగలమర్రి మండలంలో ఉన్నటువంటి పెద్దవంగలి గ్రామంలో ఉన్నటువంటి హజరత్ సయ్యద్ అబ్దుల్ ఖాదర్ జిలానీ మహబూబ్ సుబహానీ దర్గా అండి. చాలా పవర్ఫుల్ దర్గా. ఈ దర్గాను రెండవ బాగ్దాద్గా పిలుస్తారు. చాలా పవర్ఫుల్ అండి. ఈ దర్గా సందలు ఉరుసు వచ్చేసి మార్చి నెలలో పౌర్ణమికి జరుగుతుంది. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా వస్తారండి. వీడియో చూడండి, నచ్చితే please like, share and subscribe. Thank you for watching.
शुक्र है।